హోసన్నా, హోసన్నా, హోసన్నా జయమే.
స్తుతి స్తోత్రము. యేసు విడిపించును, యేసు నడిపించును. హోసన్నా ప్రేయర్ మినిస్ట్రీస్ 17వ పునరుత్థాన పండుగలు. తేదీలు 2025 ఫిబ్రవరి 6, 7, 8, 9 తేదీలలో, అనగా గురువారం సాయంత్రం నుండి ఆదివారం రాత్రి వరకు. స్థలం హోసన్నా ప్రేయర్ మినిస్ట్రీస్ ఆవరణములో, new government hospital road, stadium దగ్గర, తెనాలి. ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్మ దేవుడు. వర్తమానికులు పాస్టర్ ఆనంద్ జయకుమార్ గారు.
వధించబడిన గొర్రెపిల్ల రక్తము ద్వారా ఇశ్రాయేలీయులకి పరిపూర్ణమైనటువంటి శక్తి కలిగింది. వాళ్ళ దగ్గర ఏ ఫిరంగులు లేవు, ఏ విధమైనటువంటి డాలులు, కత్తులు, గుర్రాలు లేవు. వారి దగ్గర ఉన్నది నజరేయుడైన యేసు నామం.
పాస్టర్ ఎదురుమండి మోజెస్ గారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలంటాడు, ఇదిగో మనలో ఉన్న పాపముల నుండి మనం విముక్తి పొంది మనకు శాంతి కలుగు నిమిత్తమై ఆయన మన కొరకు ప్రాయశ్చిత్తమైన వాడై ఉన్నాడు.
పాస్టర్ రాజారావు గారు.
ఆ వాగ్దానాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుని ముందుకెళ్ళాలి. ఈ చేతికర్ర మనకేం చెప్తుందో తెలుసా? విశ్వాసం మీద నువ్వు ఆధారపడు. నీ ముదిమి వయస్సునందు దేవుడు నిన్నెత్తుకోవాలనుకో.
బ్రదర్ సాల్మన్ అన్నగారు.
యేసు ప్రభు చెప్తున్నాడు, విమర్శ దినమందు నినివే పట్టణం వారు మీ మీద నేరారోపణ చేస్తారు. ఎందుకంటే నినివే పట్టణం వాళ్ళంతా చెడు మార్గాలు విడిచిపెట్టి రక్షించబడ్డారు.
అందరూ ఆహ్వానితులే. ప్రేమతో ఆహ్వానించువారు హోసన్నా ప్రేయర్ మినిస్ట్రీస్. వివరాలకు 8555088654 and 9866732268. Hosanna prayer ministries, Tenali.